రోజు రోజుకి పిల్ల పెరుగుతాంది, ఆమె ఏం చేస్తుంది ఎట్లుంటాంది అని గమనించుకోవాలి. నేనున్నన్ని రోజులు నేను చూస్తా, నాకేదైనా పని పడి నేను బయటికి పోతా. తండ్రిగా నీ బాధ్యత నువ్వు చూసుకోవాలి. నువ్వేం పట్టించుకుంటున్నావు చెప్పు చిన్నదాని గురించి? ఏమున్నా నేనే దాని ఎంబడి తిరుగుతానా హోంవర్క్ రాయమని. ఇరవై నాలుగు గంటలు ఫోన్ అయి ఉత్తాంది. ఇంట్లో ఫోన్ పెట్టిపోకంటే ఇంట్లోనే ఫోన్ పెట్టిపోతావు. నువ్వు ఇంట్లో ఫోన్ పెట్టిపోతాన్నావు, తెల్లారితే పొద్దుకుతే అది ఫోన్ అయి ఉత్తాంది. ఎన్ని ఉత్తలేని చెప్పు? ఫోన్లు చూసుకుంటా ఎంతమంది పిల్లలు తప్పుదోవ పడతారు. ఎందుకు అర్థమైతలేదు చెప్పు? ఇంకెప్పుడు అర్థమైతది?
నువ్వు చెప్పింది నిజమేనే, నేను కూడా బిడ్డను జాగ్రత్తగా చూసుకుంటా.
సరే అవుగాని శంకర్ బాబు ఇంటికి వచ్చిపోయిండు, వేరేటోళ్ళకి కావులిత్తా అన్నావు, ఇచ్చినావా భూమి?
ఆ ఇచ్చిన.
ఇయ్యాల రేపు రూపాయికి రెండు రూపాయలకు ఆశపడితే రేపు ఆపతైనా సంపతైనా ఎవరా చాదుకోరు, అర్థమైతుందా? పైసల కోసం ఎక్కువ ఇస్తారని ఆశపడి వేరేటోళ్ళకి ఇచ్చినావు, రేపు ఏదన్నా అయితే మా బాపు ముందు అత్తడా వేరేటోళ్ళు అత్తరా చెప్పు? నువ్వు పోయి బాపుకే ఇత్తా అని కౌలు మాట్లాడరాపో, నేను పోయి పిల్లని తీసుకుని వత్తా.
సరే మరి.